నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ 4 MB మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు 50 రూపీస్ రావడంతో పాటు మీరు నెలకి 5,000 వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. సో అందరూ ట్రై చేయండి. Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh DSC syllabus పై మనకు మరొక వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్ సంబంధించి సిలబస్ అయితే రిలీజ్ అయింది. కానీ పీఈటీకి సంబంధించి సిలబస్ అయితే మనకు రిలీజ్ అవ్వలేదు కదా. అండ్ అంతేకాకుండా ఆర్టీకి సంబంధించి కూడా మనకు సిలబస్ అనేది రాలేదు. సో ఇప్పుడు మనకి ఏంటంటే పాఠశాల విద్యాశాఖ పీఈటీ సిలబస్ అనేది మనకు రెడీ చేసిందంట. మనకు అఫీషియల్ వెబ్సైట్లో మరొక 2-3 రోజుల్లో వస్తాయని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే ఏంటంటే పీఈటీకి సంబంధించి భౌతిక సామర్థ్య పరీక్ష అనేవి మనకు ఈ యొక్క డిఎస్సిలో ఫస్ట్ టైం మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు చాలా విమర్శలు అయితే మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. సో కొన్ని న్యూస్ పేపర్స్ ఈరోజు పరిశీలించినట్లయితే ఈ యొక్క పీఈటీ పోస్టులు సక్రమంగా వీళ్ళు కండక్ట్ చేసి మనకు ఫిల్ చేస్తారా లేదా అని చెప్పి కూడా మనకు విమర్శలు అయితే వస్తున్నాయి. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో మీకు అందిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన ఇక్కడ పీఈటీ డిఎస్సి 2018 సిలబస్ను పాఠశాల విద్యాశాఖ ఖరారు చేసింది. 1-2 రోజుల్లో వెబ్సైట్లో అందుబాటులోకి అయితే ఉంచనుంది. మొదటిసారిగా వ్యాయామ ఉపాధ్యాయులకు భౌతిక సామర్థ్య పరీక్ష అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహిస్తున్నారు. టెట్కు 20 మార్కులు వెయిటేజ్ ఉన్నందున డిఎస్సి 80 మార్కులు నిర్వహించున్నారు. ఇందులో భౌతిక సామర్థ్య పరీక్ష 30 మార్కులు, లిఖిత పూర్వక పరీక్షకు 50 మార్కులు కేటాయించారు. ఒక్కో ప్రశ్నకు అర మార్కు చొప్పున 100 ప్రశ్నలు ఇవ్వనున్నారు. జనరల్ నాలెడ్జ్, వర్తమాన వ్యవహారాలకు 5 మార్కులు, మిగతా 45 మార్కులకు వ్యాయామ విద్యపై ప్రశ్నలు ఉంటాయి. డిపిఈటి పాఠ్యాంశాల నుంచి మనకు ప్రశ్నలు అయితే ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 1056 పీఈటీ పోస్టును అయితే భర్తీ చేయనున్నారు. పోస్టుల పరంగా మనకు అధికంగా ఉన్నప్పటికీ ఈ యొక్క భౌతిక సామర్థ్య పరీక్షలు అనేవి మనకు పీఈటీ వారికి కండక్ట్ చేయడం అనేది మనకు చాలా విమర్శలు అయితే వస్తున్నాయన్నమాట. అయితే మనకు ఈ భౌతిక సామర్థ్య పరీక్ష ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాము. పురుషులకు 100 800 మీటర్ల పరుగు పందెం అయితే ఉంటుంది. మహిళలకు 100 400 మీటర్ల పరుగు పందెం అయితే నిర్వహిస్తారు. దీనికి మనకు 10 మార్కులు కేటాయించున్నారు. అంతేకాదండి, లాంగ్ జంప్, హై జంప్ కి కూడా మనకు 10 మార్కులు ఇస్తారంట. పురుషులకు షార్ట్ పుట్ సుమారు 5.5 కేజీలు ఉంటుంది. అంతేకాకుండా మహిళలకు 3.5 కిలోలు అయితే మనకు ఉంటుందట. మొత్తంగా వీటికి 10 మార్కులు కూడా కేటాయించున్నారు. సో లాంగ్ జంప్కి, హై జంప్కి, షార్ట్ పుట్స్ కూడా మనకు స్కోరింగ్స్ అనేవి ఉంటాయి. మొదటిసారిగా నిర్వహిస్తున్న భౌతిక సామర్థ్య పరీక్షపై అభ్యర్థులు ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి పరీక్షకు 42 ఏళ్ల వరకు కూడా అర్హత అయితే కల్పించారు. రిజర్వేషన్ కేటగిరీలకు 47 ఏళ్ల వరకు కూడా అవకాశం అయితే ఉంది. ఈ వయసులో మరి పరుగు పందెం, లాంగ్ జంప్, హై జంప్ చేయడం చాలా కష్టమవుతుంది. అంతేకాకుండా చాలా మంది స్త్రీలు ఒకవేళ గర్భవతులుగా ఉంటే, బాలింతలుగా ఉంటే, గుండె సంబంధిత జబ్బులు ఉన్న వారు ఉంటే, సో ఇటువంటి వారికి ఇక భౌతిక సామర్థ్య పరీక్షలు ఎలా నిర్వహిస్తారు అని చెప్పి మనకు సో చాలా మంది అయితే క్వశ్చన్ అయితే రైజ్ చేస్తున్నారు. దీంతో పాటు మనకు 30 మార్కులకు నిర్వహించే ఈ యొక్క పరీక్షలకు అక్రమాలు జరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఆరోపించడం అయితే జరుగుతుంది. సో పాఠశాల విద్యాశాఖ మాత్రం ఈ యొక్క పరిస్థితులు మనం ఏ విధంగా వీళ్ళు అంచనా వేస్తున్నారో అయితే అర్థం కావట్లేదు అన్నట్టుగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో క్రీడల్లో మెరుగైన అభ్యర్థులను ఎంపిక చేసేందుకే ఈ యొక్క విధానం అనేది తీసుకొచ్చినట్లుగా వెల్లడించడం అయితే జరుగుతుంది. అయితే మరి చాలా మంది అభ్యర్థులు సో మనకు ఏజ్ లిమిట్ అనేది చాలా ఎక్కువగా పెట్టారు. ఈసారి మనకు 42 ఇయర్స్ వరకు కూడా పొడిగించడం అయితే జరిగింది. సో రిజర్వేషన్ కేటగిరీ అయితే మనకు 47 వరకు ఉంటే సో ఆ యొక్క వయసులో ఇటువంటి భౌతిక సామర్థ్య పరీక్షను వాళ్ళు ఎలా కంప్లీట్ చేస్తారు అని చెప్పి మనకు చెప్పడం అయితే జరుగుతుంది. సో డిఎస్సి వచ్చిందని ఆనందపడాలా లేదంటే ఇటువంటి పరీక్షలు పెడుతున్నందుకు ఇబ్బంది పడాలా అర్థం కావడం లేదు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. సో చూడాలి, అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలన్నింటిని పరిశీలించి మళ్ళీ వారు ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటారా లేదా అనేది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ వెలువడే సమయంలో మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మా ఛానల్ తరఫున అందిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.